తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు గ్రూప్ వన్ పోస్టర్లు కలకలం సృష్టిస్తున్నాయి. కమిషన్ కార్యాలయం గోడలకు, గేట్లకు పోస్టర్స్ వెలిశాయి. కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడి మొహంపై పోస్టర్స్ అంటించారు. నాంపల్లిలోని టీజీపీఎస్సీ, హైదర్గూడలోని తెలుగు అకాడమీల ముందు పోస్టర్స్ వెలిశాయి. తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదని ప్రభుత్వం కోర్టుకు చెప్పిన నేపథ్యంలో వాటిని ఎవరూ కొనొద్దని విజ్ఞప్తి చేశారు. గ్రూప్ వన్ లో నూట యాభై ప్రశ్నలు తయారు చేయలేని టీజీపీఎస్సీ ఎందుకంటూ పోస్టర్స్ అంటించారు. ఇక ఈ పోస్టర్ల వ్యవహారానికి సంబంధించి వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. Amarender Reddy.
Jyotsna, Telangana public service commission ముందు గ్రూప్ వన్ పోస్టర్లు కలకలం రేపాయి. కమిషన్ కార్యాలయ గోడతో పాటు మరో నాంపల్లిలోని ఇటు టీజీపీఎస్సీ, ఇటు తెలుగు అకాడమీ పుస్తకాలకు సంబంధించి వివాదం రాజుకున్న నేపథ్యంలో గోడలకు, గేట్లకు ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడైనటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి ఆ అధ్యక్షుడికి సంబంధించిన పోస్టర్ ఉంది. ఆ పోస్టర్ పైనే మరో పోస్టర్, అంటే ఇప్పుడు వివాదంగా నడుస్తున్నటువంటి పోస్టర్ ని కూడా అతికించారు. నాంపల్లిలోని ఇటు టీజీపీఎస్సీ, ఇటు హైదర్గూడలోని తెలుగు అకాడమీ రెండు ఆ కార్యాలయం ముందు ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే తెలుగు అకాడమీ పుస్తకాలకు సంబంధించి ఆ పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదని ప్రభుత్వం కోర్టుకు గతంలో చెప్పిన నేపథ్యంలో వాటిని ఎవరు కూడా కొనవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే అలాగే టీజీపీఎస్సీ ముందు నేను ఒక్క నియంతని, తప్పు జరిగితే ఒప్పుకోను అని కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే గ్రూప్ వన్ లో ఏదైతే నూట యాభై ప్రశ్నలు తయారు చేయలేని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు అంటూ సిగ్గు సిగ్గు అంటూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పులతో నిరుద్యోగులను ఎన్నో తిప్పలు పెడుతుందంటూ కూడా ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే ఈ పోస్టర్లు రాత్రికి రాత్రే వెలియడం, దీనికి సంబంధించి టీజీపీఎస్సీ అధికారులు పోలీసులకు కూడా సమాచారం అందించారు. స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా ప్రస్తుతం ఎవరు ఆ పోస్టర్లు అంటించారు ఏంటి అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు ఒకవైపు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే టీజీపీఎస్సీ గతంలో నిర్వహించిన పరీక్షల్లో లీకేజీల ఘటన కావచ్చు, ఇటు ఆ ప్రశ్న పత్రాలు తయారు లేని చేయడం లేదని దీనికి సంబంధించి చేయలేని టీజీపీఎస్సీ కమిషన్ ఎందుకు అంటూ కూడా సిగ్గు సిగ్గు అంటూ కూడా అది పోస్టర్లు ప్రస్తుతం వైపు సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారాయి. ప్రస్తుతం అయితే దీనిపై దర్యాప్తును వేగం పెంచారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరు పోస్టర్లు అతికించారన్న కోణంలో ప్రస్తుతం ఇంకా ఇంకా సీసీ ఫుటేజ్ ఆధారంగా వివరాలు అయితే సేకరిస్తున్నారు.
Right right Amarender Reddy.